నమస్తే, welcome to Teenmar Review. అబ్బాయి ఇవాళ వీడియో వచ్చేసరికి కదా save the tigers season two ఓటీటీలో రిలీజ్ అయిన వెబ్ సిరీస్ ఉంది, దానికి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చినవి. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి, లేటెస్ట్ అప్డేట్స్ చేసుకుని కంటెంట్ నచ్చి మంచిగా అనిపిస్తే మాత్రం పక్కా లైక్ అండ్ షేర్ అయితే చేయండి. సో పోయి స్టార్టింగ్ ఒకటే మాట చెప్పుకుంటున్నా, ఈ వెబ్ సిరీస్లో సెవెన్ ఎపిసోడ్స్ ఉన్నాయి. డ్యూరేషన్ కూడా ఎక్కువ ఏమి ఉండదు. I think half an hour కూడా, అంటే twenty six twenty seven twenty eight minutes అట్లా ఒక్కొక్క ఎపిసోడ్కి ఫ్లక్చువేట్ అవుతుంటుంది. కానీ ఈ వెబ్ సిరీస్ మాత్రం సీజన్ వన్కి సీజన్ టూకి కంటిన్యూషన్ అనమాట. సో యాక్టర్ ఏం అయింది ఏమైందని మిస్టరీలో వదిలిపెట్టేసిండే కదా, సో ఇక్కడ అక్కడ నుంచే కంటిన్యూ అవుతుంది. సో మన వాళ్ళు ఎలా వచ్చారు, దీంట్లో మన కొంతమంది ఇంక్లూడ్ అయ్యారు, ఎట్లా రొటీన్గానే మన గంగా గారిది కామెడీ కానీ కొన్ని సీన్స్ అట్లనే బాగున్నాయి. అండ్ మన టిల్లుల ఫాదర్ ఉంటాడు కదా, అతనిది కూడా కొంచెం చిన్న కామెడీ ఉంటుంది ఒక రెండు ఎపిసోడ్లు అది, దాని తర్వాత అంతే. కానీ మోస్ట్లీ ఈ save the tigers అయితే మనం దేనికోసం చూస్తాము, కామెడీ కోసం చూస్తాం కదా. సో అదే లాజిక్ లేని సెన్స్ లేని కామెడీ ఉందన్నమాట. ఎంజాయ్ చేసుకోవచ్చు, ఫ్యామిలీతో ఎంజాయ్ చేసుకోవచ్చు. నాకు ఎక్కడ కూడా వల్గారిటీ అయితే ఎక్కువగా అనిపించలేదు బై నేను చూసిన కాడికి. సో ఓవరాల్గా చాలా అంటే చాలా అంటే చాలా మంచిగా అనిపించింది నాకు. ఒకవేళ ఈ వీక్ మీరు ఒక మంచి వెబ్ సిరీస్ కావాలి ఎంజాయ్ చేసుకోవాలంటే బై save the tigers అయితే చూడొచ్చు, మంచిగా ఉంది. అంటే ఫ్యామిలీ హస్బెండ్ అండ్ వైఫ్స్ ఎలా చేంజ్ అవుతారు అంటే ఇప్పుడు సీజన్ వన్లోకి వచ్చేసరికి అయితే మొగలు ఇష్టం వచ్చినట్టు తిరిగారు, సీజన్ టూలో వచ్చేసరికి ఆడవాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిరిగారు, వీళ్ళ డెసిషన్స్ ఎక్కువైపోయినాయి అనమాట. సో the వీళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసేది ఇంకొక డాక్టరు, ఆమె అటు ఇటు తిరుగుతుంది, వాళ్ళ హస్బెండ్ మాత్రం ఇంట్లో కూర్చోబెడుతున్నట్టు కొన్ని చూపిస్తారన్నమాట అవి. సో ఇక్కడ నాకు చాలా మంచి నచ్చిన సీన్స్ ఏంటంటే భయ్ కామెడీ సీన్సే భయ్. సో అభినవ్ గోమఠం గారిది అయితే ఆయన ఫ్లో మిస్ కాలేరు, మార్క్ అట్లనే ఉంది. ప్రియదర్శిని గారిది అయితే ఎప్పట్లాగానే రొటీన్ బాగా అనిపించింది అనమాట. సో చాలా బాగుంది, ఎంజాయ్ చేసుకోవచ్చు. అండ్ మిగతా లీడ్ యాక్టర్స్ కూడా బాగా పర్ఫామ్ చేసారు అన్నమాట. ఓవరాల్గా నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే three point two five out of five ratings ఇస్తున్నా, ఎంజాయ్ చేసుకోవచ్చు, రెండు మూడు సార్లు కూడా చూసుకోవచ్చు అనమాట, బాగుంది. అండ్ ఎండింగ్ ట్విస్ట్ కూడా బాగుంది భయ్. ఇక్కడ మెయిన్ చెప్పుకోవాల్సింది ఏంటంటే మన అభినవ్ గారు వచ్చేసి నేను మళ్ళీ డ్యూటీలోకి వెళ్ళిపోతా అంటాడు. కొన్ని సీన్స్ సిచ్యువేషన్స్ ట్విస్ట్లు వస్తాయి అన్నమాట. అండ్ మన ప్రియదర్శన్ కూడా డైరెక్ట్ ఎమ్మెల్యే పోటీ చేస్తున్న అంటారు. సో వెయిట్ చేయాల్సిందే. I think last year వచ్చినట్టుంది, మళ్ళీ మనం సీజన్ త్రీ ఎప్పుడు వస్తామేమో వెయిట్ చేయాల్సిందే అన్నమాట ఈ వెబ్ సిరీస్ కోసం. సీజన్ త్రీ కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నాం. అక్కడ ఏమైనా మళ్ళీ సేవ్ అవుతారా కారా అనేది చూద్దాము. అండ్ ఫైనల్గా మర్చిపోయినా ఒక ఎపిసోడ్ అయితే మొత్తము అడవి మనుషులకే పెట్టేసిర్రు భయ్, అదైతే కొంచెం డిఫరెంట్గా అనిపించింది. చూడండి అండ్ మీ ఒపీనియన్స్ చూసిన తర్వాత ఎంజాయ్ చేసిరా లేదా, నవ్వుకురా లేదా కింద కామెంట్ అయితే చేయండి భయ్. సో భయ్ ఇది నా రివ్యూ, నా ఒపీనియన్ అనమాట. నచ్చింది మంచిగా అనిపించింది అంటే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ అలా కలుసుకుందాం.